మన ఇండియాలో రైతు బజార్ ఉన్నట్లే ఇక్కడ కూడా రైతు బజార్ ఉందన్నమాట. ఈ రైతు బజార్లో ఏంటంటే అందరూ రైతులు లేకపోతే ఫార్మింగ్ చేసేవాళ్ళు, అంటే ఫార్మింగ్ అంటే ఓన్లీ వ్యవసాయం వ్యవసాయమే కాదు, లైక్ లైక్ హానీ ప్రొడ్యూస్ చేసేవాళ్ళు కానీ, అంటే ఏమంటే తేనె ప్రొడ్యూస్ చేసేవాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఫార్మింగ్ చేస్తున్నట్లే ఉంటారండి. సో వీళ్ళందరూ కలిపి యాక్చువల్గా నిన్న ఫార్మింగ్ డే అంట. అందువలన అందరూ కలిసి వాళ్ళ యొక్క ఫార్మింగ్, వాళ్ళు పండించేటువంటి వస్తువులన్నీ తీసుకొచ్చి మా మేముండే ఏరియాకి దగ్గరలో షాపులాగా పెట్టారన్నమాట. జనాలందరినీ ఎంకరేజ్ చేయటం అనమాట. ఇది టీ వాళ్ళు వేరే ప్లేస్ నుంచి తెప్పిస్తారంట, మనకి టీ ఫ్రీగా కూడా ఇచ్చారన్నమాట. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చెక్క, రకరకాల చెక్కలు మనకి డిస్ప్లే చేశారు. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు అన్నమాట. ఇక్కడ కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఆ గేమ్స్ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆ గేమ్ నేను ఆడాను అనమాట. ఇదేంటంటే మనకి మొక్కలు వేసుకోవడానికి అలా రౌండ్ షీట్ ఇచ్చారు. దాంట్లో ఏం చేస్తారంటే ఫస్ట్ కట్ చేస్తున్నాడు అతను. ఓకే, మా సిజర్తో కట్ చేశాడు. కట్ చేసిన తర్వాత ఏం చేస్తాడంటే దాన్ని ఒక షేప్లో ఫోల్డ్ చేస్తున్నాడు. అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేస్తాడు. ఆ తర్వాత దాంట్లో ఏం చేస్తున్నాడంటే మట్టి వేస్తాడు అనమాట. సో మట్టి వేసి, నాకు యాక్చువల్గా నేను వేద్దాం అనుకున్నాను, కానీ నేను వీడియో తీయాలంటే నాకు కష్టమైంది కాబట్టి అతను చేయమన్నాను అనమాట. పాపం నా కోసం చేశాడు, యంగ్ బాయ్. సో రెడీ అయిన తర్వాత మొత్తానికి అట్లా ఇట్లా ఇట్లా కష్టపడి మొత్తానికి చేశాడండి. చేసిన తర్వాత మనకి దాంట్లో ఏం చేసామంటే మట్టి పోస్తాం అనమాట. చూసారా, మట్టి తీసుకొచ్చి దాన్ని అలా అలా పోసామన్నమాట. ఆ తర్వాత మేము ఏం చేసామంటే మా దగ్గర గింజలు వాళ్ళే ఇచ్చారు. ఆ ఫార్మింగ్ వాళ్ళే మనకి మనం ఏదైతే మనం ఏదైతే గింజలు వేయాలనుకుంటున్నారో వాళ్ళు యాక్చువల్గా చేయాలంటే అదిగోండి అవి ఇచ్చారన్నమాట. వాటిని అలా తీసుకొని మనము దాంట్లో పోసేసి అట్లా వేసాము. వా తర్వాత కొంచెం వేసేసి దాని మీద మట్టి పోసేసాము. ఆ తర్వాత వాటర్ పోసాము. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సో that మాకు మోటివేషన్.